ఏం మామా, ఏంటి భలే జోషిగా ఉన్నావు, ఏంటి సంగతి?
మామా, 1,00,000 రూపాయలు జాబ్ కొట్టేశాను.
ఓ.
ఇంకా పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయిపోతా.
పెళ్లి.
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 ఇంతకీ లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నావా లేక అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నావా?
మామ, మన గ్లామర్ కి పర్సనాలిటీకి మనం లవ్ మ్యారేజ్ చేసుకుంటాం. ఏ అమ్మాయి ప్రపోజ్ చేసినా నన్ను కాదందు, అలా లవ్ లో దింపేసి అలా తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటా. Love marriage, love marriage, love.
Love marriage చేసుకుంటే కరెక్టే. నువ్వు వాళ్ళ నాన్నకు నచ్చలేదు అనుకో, నేను వేసేస్తాను, నేను వేసేస్తాను.
అంతేంటావా?
అంతే.
వదిలే మామ, నాకు అరేంజ్ మ్యారేజ్ కరెక్ట్. వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, పెళ్లి చూపులు, అలా అమ్మాయి నాకు టీ ఇచ్చడం, ఫోన్ నెంబర్ మార్చుకోవడం భలే ఉంటుంది మామ. Arrange marriage correct.
Arrange marriage చేసుకొని పెళ్లి చేసుకుంటావు, హనీమూన్ తీసుకెళ్తా అమ్మాయి.
అవును.
తీసుకెళ్ళి ఏం చక్క అక్కడ నేను వేసేస్తుంది, చక్క అక్కడ నేను వేసేస్తుంది. ఇప్పుడు ట్రెండ్ మామ, అలానే జరుగుతుంది.
మామా, మరి ఏం చేద్దాం మామా? లవ్ మ్యారేజ్ చేసుకుంటే అయ్యే వేసేస్తాడు, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే పిల్ల వేసేస్తుంది. మరి పరిస్థితి ఏంటి?
మనకు పెళ్లి ఎందుకు మామ, సోలో లైఫ్ సో బెటర్.